బాక్స్ ఆఫీస్ దగ్గర 3 వారాలైనా కూడా అన్ని చోట్ల ఎక్సలెంట్ కలెక్షన్లతో మాస్ వసూలును అందుకుంటున్న యానిమేషన్ మూవీ మహావతార్ నరసింహ. లాస్ట్ వీకెండ్లో వార్ 2 అలాగే కూలీ సినిమాలు ఉన్నప్పటికీ ఎక్సలెంట్ హోల్డ్ను చూపించి హిందీలో నెక్స్ట్ లెవెల్ ర్యాంపేజ్ను చూపెడుతుంది. సినిమా మొదటి రోజు హిందీలో 1.5 కోట్ల లోపే నెట్ కలెక్షన్ను అందుకోగా ఇప్పుడు 150 కోట్ల నెట్ కలెక్షన్ మార్కును దాటేసి ఊహకందని ఊచకోత కూస్తూ ఇప్పుడు 160 కోట్ల నెట్ కలెక్షన్ కూడా అందుకుంది. సౌత్ డబ్బింగ్ హిందీ మూవీస్లో ఆల్ టైమ్ హైయెస్ట్ కలెక్షన్ లిస్ట్లో టాప్ 10లోకి ఎంటర్ అయిన ఈ సినిమా ఇప్పుడు మరో సినిమాను కూడా దాటేసింది. సాహో సినిమా 150 కోట్ల నెట్ కలెక్షన్ అందుకుంటే సలార్ సినిమా 153 కోట్ల పైగానే నెట్ కలెక్షన్ అందుకుంది. ఇప్పుడు ఈ రెండు సినిమాలను క్రాస్ చేసిన మహావతార్ నరసింహ మూవీ 160 కోట్ల నెట్ కలెక్షన్ అందుకుని సౌత్ డబ్బింగ్ మూవీస్లో ఆల్ టైమ్ టాప్ 7లో నిలిచింది. ఇదే జోరు కనుక కొనసాగితే 189 కోట్ల నెట్ కలెక్షన్ సాధించిన 2.0 సినిమాను కూడా క్రాస్ చేసి ఆల్ టైమ్ టాప్ 6లో నిలిచే అవకాశం ఉంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.